Hi friends, Narra Satish Yadav Oggu Kathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
మల్లన్నానే ఎందుకు వచ్చిన మాట నీకు చెప్తారా కొడుక?
ఎందుకు పిలిచొచ్చినావు? ఎందుకు వచ్చినావు తండ్రి?
ఇంట కలిసి మనసి రచ్చ గెలవాల కొడక, రచ్చ గెలిసి కొడక రాజ్యమేలాలరా. ఇంట్లో పోరునే కూడా ఈశ్వరుడు తరము కాదురా మల్లయ్య. ఇక అందుకాని కన్న కొడక మల్లయ్యో, ఇక అందుకాని కన్న కొడక మల్లయ్యో, నేను ఒక్క మాట చెప్పుతున్నా కుమారా, నువ్వు మన రంగ విను కొడక మల్లయ్యో, ఇక మన రంగ విను కొడక మల్లయ్యో, నా మాట మనసట్టు పెట్టు కుమారా, నేను కొడుకులు కావాలనా నీ మల్లయ్యో, నేను బిడ్డలు కావాలనా నీ మల్లయ్యో, పూజ కట్టబోత ఉన్నావు మల్లయ్యో, మేము పూజ కట్టబోత ఉన్నావు మల్లయ్యో, నేను మల్ల మర్రి వచ్చరాకా కుమారా, ఈ రాజ్యముగా పాడవాలే మల్లయ్యో, ఈ రాజ్యముగా పాడవాలే మల్లయ్యో.
ప్రభువా,
నేను పోయి వస్తల్ల కల్లా ఎన్ని రోజులైతుందో సంతాన ఫలము దొరుకుతూనే అత్తలేపోదాని విడదత్త తండ్రి.
మళ్ళా జాయిన్ చేసినాం. ప్రభువా,
వస్తనేమో మల్లస్త కొడుక, లేపోతే రాను కొడుక. సంతానం దొరికితే వస్తము, లేపోతే చచ్చిపోతావునా.
శివ శివ.
నేను మల్ల మర్రి వచ్చరా
నేను
ధర్మము ఎయ్యవాలే మల్లయ్యో, ధర్మము ఎయ్యవాలే మల్లయ్యో, పడవాడు కన్న కొడుక కుమారా, దస్తవేదులు పట్టు మల్లయ్యో,
రాజవర్యా,
పట్టు కొడుక దస్తవేదులు
ఓ రాజా సుందరసేన మహారాజా,
సుందరంగి రాజా
నా ఏమిటయ్యా రాజవర్యా, రాజవర్యా, అయ్యా నువ్వు అన్న మాటలకు రాజవర్యా, నా జాలిగుండే తల్లువానే రాజవర్యా, నా గుండెలకు వెల్లువానే రాజవర్యా.
కొడుక కొడుక మల్లన్న
నా కొడుకు సుంకర మల్లయ్య కొడుకుల బిడ్డల గురించి కోడి దేవుళ్ళ పూజ చేయడానికి పోతున్నా.
నేను పోయేదాకా రాజ్యం పైన కొడక, దేశం పైన కొడక, ఒకరు పెట్టింది అన్నం అనుకోవాలి, మనం తినేది మన అనుకోవాలి. పరాయి ఆడిదంటే తోడ ఉంటే చెల్లెలు చూసుకోవాలి, కడుపులో ఉంటే బిడ్డలు చూసుకోవాలి. లక్షాధికారైన మనమంతా అన్నమే తింటాడు కానీ మెరుగు బంగారం ఎవరు మింగరంటివా తండ్రి. రాజు మాటలు ఎప్పుడు తీసేయ రాదు అన్నారు. నీ కింద నేను నమ్మిన పంటున్న తండ్రి రాజా సుందరగిరి మహారాజా, నీ రాజ్యాన్ని నీ దేశాన్ని నేను కాపాడతా, కానీ ఎంత దూరం పోయినా ఇంట్లో గెలిచి రచ్చ గెలిచాలని నువ్వే అన్నావు.
కొడక,
మరి ఈ రాజ్యం లోపల దేశం లోపల నేను రాజ్యం వేలంగా నీ తోడబుట్టినోడు నీకు ఇద్దరు తమ్ములున్నారు.
నా తోడ పుట్టిండ్రు, నా కూడా పెరిగిండ్రు నా ఇద్దరు తమ్ములు. నా తమ్ముడు అనపాలరాజు, నా తమ్ముడు ధనపాలరాజు. నాకు ఇద్దరు తమ్ములున్నారు కొడక.
అయ్యా నీకిద్దరు తమ్ములున్నారు, కానీ మరి ఎంత దూరం పోయినా 10 మంది అన్నదమ్ములున్నా 10 మంది అక్కయ్యలున్నా ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా యాపక ఎంత చేదుంటే ఎవ్వరి రక్తం వానికే తగలాడుతుంది అన్నాడు. మరి ఎంత దూరం పోయినా నీ తమ్ములున్నాక నేను రాజ్యం వేలంగా రేపు రేపటి కాలాన మా అన్నేలే రాజ్యం నువ్వే తేలుతున్నావా అని నా ప్రాణమే తీస్తారు. నేను ఆలుగల్లోని పిల్లగల్లోని. మరి ఎంత దూరం పోయినా దెబ్బ పడితే మాసిపోతుంది, మాట అంటే ఇసుకో అన్నాడు. మరి నీ తమ్ముల వినిపించి నీ తమ్ముల ముందట రాజ్యం దేశం నా చేతి లోపల పెడితే రాజ్యం వేలుతా, అట్లయితే నేను రాజ్యం వేలుతా, లేకపోతే నా నుంచి కాదయ్యా తండ్రి.
అయితే నా ఇద్దరు తమ్ములు నేను లేని వెడలా సుంకరోడ నువ్వెట్ట రాజ్యం వెళ్తారో నిన్ను దెబ్బలు కొట్టి చంపుతారు, నీ ప్రాణం ఇస్తారని భయపడ్డావా?
నా ప్రాణం తీస్తారు. ఆవు నా ప్రాణం తీయరా, తీస్తారా తీయరా?
మరే మల్లయ్య, నీ ప్రాణానికి నా ప్రాణం ఎదురేస్తా.
అయ్యా పోయిన పానానికి నువ్వు ఎట్లా ఎదురేస్తావు తండ్రి? నువ్వు అచ్చటాలకు నా బాణమే మొత్తానికే తీసుంటారా?
గట్లేవా
చూడతాను.
నువ్వేమైనా చూడొస్తావా? నువ్వేమైనా ఎదురేస్తావా?
కొడుక, నా తాగుబోతు తమ్ముల కూరలకు నువ్వెప్పుడు భయపడ్డావు?
అవా నువ్వన్నా చెప్పు, ఎదురేస్తాడట.
ఒక్క మాట, నువ్వు భయపడ్డప్పుడు మరి నా ఇద్దరు తమ్ముల వేపిస్తా,
పిలిపి
వాళ్ళ ముఖం నీ ముఖం కలిపి వాళ్ళ ముఖం ముంగట నీ చేతుల దత్తవేదులు పెడతా కొడక అని అదే కయ్యలో ఇద్దరు తమ్ముల పిలుస్తానని.
ముఖం ముందట ఉండాలి ఏదైనా.
తమ్ముడా నబాల రాజా,
అన్నయ్య అన్నయ్య 10,000 శరణార్థి.
షబ్బాస్, వీడు పెద్దోడు. తమ్ముడా ధనపాల రాజా, అరే మల్లయ్య
అన్నయ్య.
అయ్యా అయ్యా ఆగో వచ్చి ఇద్దరు తమ్ముల చూసిన
చూసినవా? మరే తమ్ములాల, మీ వదిన సుగుణవతిని తీసుకొని నేను కొడుకుల బిడ్డల సంతానము కొరకు పుణ్యక్షేత్రాలు నీ పూజలు కట్టబోతాను. నేను అస్తళ్ళకి ఎన్ని రోజులు అవుతుందో ఎన్ని దినములు అవుతుందో తెలియదు. అస్తే అస్త లేకపోతే అడిగిన అస్త. నేను వచ్చినంత వరకు రాజ్యం దేశం మన కింద ఉండే మంత్రి మళ్ళీ గారి చేతి లోపల పెడతాను. ఈ కాడికెళ్ళి రాజు వీడే. వీని దగ్గరికి పోయి మీరు తాగో తినో ఒక్క మాట అన్నారు అనుకో, మీ మెడకనే తలక లేకుండా పోతా.
ఓ అన్న
మీకు 5వ 10వ అంబారు పొట్టాలు కావాలని అనుకుంటే వారికి దండం
వీని దగ్గర ఈయన
నీ అమ్మ అనుకుంటే అయ్యా ఆగో ఆగో నమస్తే ఆగో దండం మల్లన్న అంటారు.
నమస్తే శరణార్థి శరణార్థి దండవు.
దండమే పానగండం అయ్యా. ఆగో వాని దండం ముందు ఆగో శరణార్థి మల్లన్న అంటాడు ఒకడు, నమస్తే మల్లన్న అంటాడు. ఆగో ఆగో వాని గుడ్డు చూడు, వాని గుడ్లు గింత గింత ఉన్నాయి. ఆగో వీని గుడ్డు చూడు, కనుగుడ్డు కనుగుడ్లు కనుగుడ్లు అయ్యా, గుడ్లు పెద్దగా ఉన్నాయి వాళ్ళవి.
ఏ ఏం గుడ్రా? ఆహా కనుగుడ్లా. ఒరే వీళ్ళకు భయపడతావురా?
అయ్యా
నీవెక్కడా? ప్రపంచ దేశాలే గడగడలనిపించినటువంటి వాడు, వీళ్ళెంతరా నీకు?
అయ్యా ఆగో ఆగో ఒకడు పోనీ అంటాడు.
పోనీరా మా అన్న అయితే పోనీ.
పోయినాక నన్ను ఏదన్నా, ఆగో నువ్వు అటేడు పోయినాక నన్ను ఏదన్నా వీటికి చంపితే
ఏయ్ వాణ్ణి ఒక్క మాట అన్నట్టయితే మీరు ప్రాణాలు బతకరు.
ఏ ఒక్క మాట
ఒరే మల్లయ్య, తాగినోనికి ఎందుకు భయపడతావు?
అయ్యా
తాగినోని మీరు ఎవరు రాకుంటదిరా?
తెల్లారు
తాగింది దిగరాకనే ఉంటది. తాగింది దిగినాక వారికి తెల్లరంగా చిన్న పొలంలో పట్టిపోసిన వాడు తప్పుడు ఏడు.
బరాబరే.
నువ్వెందుకు భయపడతారా మల్లయ్య?
ఏ భయపడా.
ఈ కాడికి రాజు నువ్వే, దొరవు నువ్వేగా.
ఏమో ఏమో
మళ్ళా అంటాను ఏందనుకుంటాను?
ఏమో
నా జిల్ల పేరు చెప్పుతేనే చల్లు అనాలే.
నీ పిల్ల పేరు చెప్పుతేనే ఉత్సవాలే.
నీకు కూడా తెలుసువేనారా? గతగా దనకాలరా. నా జిల్ల పేరు చెప్పుతేనే చల్లు అనాలే.
ఈ అత్త పేరు చెప్పుతేనే ఉత్సవాలే.
అత్త దేవతరా, పింఛనిస్తాంది. అత్త అంటే ఇవ్వదురా?
ఎవరు అత్త అంటే అత్తే.
అత్త అత్తే దేవత, పింఛనిస్తాంది అత్త.
గట్టిగా మాట్లాడారు మంచిదాన్ని.
వరే మల్లయ్య, తాగు ఓతలకు భయపడకుండా, తిరుగు ఓతలకు భయపడకాని ఇద్దరు మంత్రి మా తమ్ములకు భయం చెప్పి మంత్రి మల్లయ్యకు రాజ్యం దేశం అప్పచెప్పి ఎడంత్రాల బాలు వేటికచ్చిండే సుందరగిరి మహారాజు. ఓ మామ సుగుణవతి, పుట్టినటువంటి పెట్టల్ల మీది సొమ్ములు పెట్టల్ల పెట్టు, పట్టు వస్త్రములు కట్టుకొని ఆగో నార వస్త్రములు ధరించుకొని పట్టు వస్త్రములు పెట్టల్ల పెట్టి పూలు పట్టుకొని పత్రి పట్టుకొని మన ఎంబడి దాసివాళ్ళు దేవరద్దు, మనం ఇద్దరాలు మొగలు వెళ్ళిపోదాము, సంతానం దొరుకుతూనే బతుకుదాము, లేకపోతే అడవి లోపల దత్తామే బామ. ప్రజల ముఖం చూపించే లేదు, పట్నాన్ని కళ్ళ చూసేది లేదు. ఇద్దరాల మొగలు అటువంటి సుందరగిరి మహారాజు అమ్మవారు సుగుణావతి కొడుకుల బిడ్డల సంతానం కొరకు బయలెళ్ళిపోదామని ఆగో బయలెళ్ళి వస్తున్నారు భార్య భర్తలు. ఎట్లా వస్తున్నారు, ఎట్లా వస్తున్నారు? నిమ్మ పూత నిమ్మగాతను నిమ్మ పూత నిమ్మగాతను నిమ్మ పళ్ళు ఎవరి పాలయో మదనో వయ్యారి. ఏ నిమ్మ పళ్ళు ఎవరి పాలయో మదనో వయ్యారి. చామూత చామగాతనా మదనో వయ్యారి. ఏ చామూత చామగాతనా మదనో వయ్యారి. చామ ఫలములు ఎవరి పాలయో మదనో వయ్యారి. ఏ పైన వయ్య పక్షమాలయో మదనో వయ్యారి. ఏ పైన వయ్య పక్షమాలయో మదనో వయ్యారి. ఇక బంధుని రత్తలేదనా మదనో వయ్యారి. ఇక బంధుని రత్తలేదనా మదనో వయ్యారి. నిమ్మ పూస నిమ్మగాదనా మదనో. ఏ నిమ్మ ఫలములెవరి పాలయో మదనో వయ్యారి. పైన వయ్య పక్షమాలయో మదనో వయ్యారి. ఆ పండుని రత్తలేదనా మదనో వయ్యారి. అడవి తవ్వాలు తవ్వలు పట్టేనా,
అడవి బాటలు బాటలు పట్టేనా సుగుణావతి దేవి. ఎన్ని దేవుళ్ళ పూజలు చేసినా ఏ దేవుడు మెచ్చి సంతాన ఫలమియ్యలేదు. ఏనుగోలు వచ్చి ఎనకో మరి నేనెట్లా పోవాలనాని ఆ తల్లి వచ్చేడు తువ్వ లోపల పారేటి గంగ ఒడ్లల్ల ఒక్క శివుని గుడి గల్ల పడ్డదయ్యా ఓ పెద్దలాలంగా. ఆఖరికి ఆ గుడి కాడి పోయి గుడి లోపల పూజలు చేస్తానన్నది. అగో అందుకే అన్నారు, ఇప్పటికైనా అప్పటికైనా కొట్టంగ కొట్టంగ ఒక్క రవుతాడ, తిట్టంగ తిట్టంగ ఒక్క మాట, పెట్టంగ ఒక్క శాపన, పొయ్యంగ దోషుడు మన్ను అన్నారు. ఏ పుట్టల ఏ శేషుడున్నాడో, ఏ చెట్టు మీద ఏ బిడ్డ ఉన్నదో, ఏ బిడ్డ మనసు లోపల ఏమి ఆలోచన ఉన్నదో ఎవరికి తెలవదా అని శివుని గుడి కాడికి వచ్చిందయ్యా ఓ పెద్దలాలో. సర్వేశ్వర, ఇందు గలడు అందు లేడన్న సందేహం వలదు. ఎంతెత్తి వెతికినా అందందగలడు నమ్ముకున్నోనికి నాలుగు అందు ఉంటాడు నారాయణుడు గరళకంఠ గౌరీ మనోరుడా నీలకంఠుడ నిత్యాది నందుల పులిచేరు మామదరుడ గరిచరు మామదరుడ గంగాధర ఎందరు మైమలు దొరికిన గాని నాయన్నో వేములవాడ రాజరాజేశ్వరుని మైమలు ఎవరకు తెలవయ్యా ఓ పెద్దలారో. అమ్మా పార్వతీదేవి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు ఆది పరాశక్తివి నీవు. అల్లి పూలు రెండైనా అర్థాలు వేరైనా ఆడోళ్ళ మరం ఆడోళ్ళ తెలుస్తుంది, మొగిలి పూలు రెండైనా మోసాలు వేరైనా మొగోళ్ళ మరం మొగోళ్ళ తెలుస్తుంది. నా తల్లి పార్వతీదేవి నీకిద్దరు కొడుకులు, పెద్ద కొడుకు వినాయకుడు, చిన్న కొడుకు కుమారస్వామి ఉండంగా రేణుకా ఎల్లమ్మను వాడు కట్టుకున్నావు, నల్ల పోషమ్మను వాడు కట్టుకున్నావు. నా తల్లి పార్వతీదేవి నీకిద్దరు కొడుకులు ఉన్నట్టుగా నాకొక్క కొడుకు, నీకిద్దరు బిడ్డలు ఉన్నట్టుగా నాకొక్క బిడ్డని వారి పూలతోని పూలాభిషేకం, పాలతోని పాలాభిషేకాలు చేసి ఆ గుడి లోపల అఘోరమైన పూజలు ఎట్లా ఎత్తున్నది నా కన్న తల్లి. సర్వేశ్వర ఓ భోలా శంకర హర హర ఓం హర శంకర హర హర ఓం హర శంకర హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి దేవా. జంగమ వేషము వేసి నీ జడలో గంగను, జంగమ వేషము వేసి నీ జడలో గంగను, గంగను బ్రోచిన శివుడవు నీవే. తండ్రి ఆ చీకటి వెన్నెలలోన పూసిన పూలముగా, చీకటి వెన్నెలలోన పూసిన పూలముగా, చీకటి వాపి వెన్నెల చూసిన నీ చేతుల శూలము బట్టి మెడలో పామును, చేతుల శూలము బట్టి మెడలో భక్తుల బ్రోచిన శివము నీవే. ఆ మార్కాండేయుని కన్ని శివలింగములో ముదయి, మార్కాండేయుని కన్ని శివలింగములో ముదయి, భక్తుల బ్రోచిన శివము నీవే. దేవా దేవో శ్రీ జగన్నాథ మురారి పాయి మా పరంధామ ఈశ్వర మహేశ్వర, అన్ని దేవుల పూజలు ఎత్తి నీ గుడి లోపల పూజలు ఎత్తన్నా, కొడుకులైన పర్వాలేదు బిడ్డలైన పర్వాలేదా అని రామ రామరో అంటూనే ఉన్నది. రామ రామరో అంటూనే ఉన్నది. రామ రామ అంటే ఉన్నదా? ఏ రామ పూజలు చేస్తారా? శివ శివ అంటే ఉన్నదా? శివుని పూజలు చేస్తారా? లోపల పూజలు కూడా చేస్తూనే ఉంటే చూడు ఇద్దరున్నాయి బాలమధ్య గుడి కనిపిస్తుంది. లోకం చూడు వర్షం ఉన్నది. మా తండ్రి కంటాతని ఎవరికి మల్లనే అంటున్నా, ఏ ఎవరికి మల్లనే అంటున్నా.
అయ్యో ఆగో అమ్మవారు సుగుణావతి రాణి, అయ్యో పాడుబడ్డ గుడి వేడికచ్చి ప్రాణ తపస్సు పట్టింది ఆ సుగుణవతి. ఇతరాలు మొగలచ్చిండ్రు, పాడుబడ్డ గుడి కాడికచ్చిండ్రు, పడిపోయిన లింగాలు లేవనెత్తిండ్రు, పడిపోయిన లింగాలు లేవనెత్తి ఆగో పాలతోటి పాలాభిషేకం చేసిండ్రు, పూలతోటి పూలాభిషేకం చేసి అభిషేకో ప్రియ శంకర, అలంకరో ప్రియ విష్ణు, కలత ప్రియ నారద, భోజన ప్రియ బ్రాహ్మణ. అందు గలవాడు ఇందు లేడన్న సందేహం వలదు. ఎందెందు వెతికినంతందు గలవాడు, నమ్ముకున్నోనికి నావి ఎందే ఉంటాడు నారాయణమూర్తి. నా గర్భాన పుట్టిన ఒక్క కొడుకన్న లేడాయే, ఒక్క బిడ్డన్న లేదాయే. అన్నముండళ్ళకేమో పిల్లలు ఇయ్యవు, పిల్లలున్నోళ్ళకేమో అన్నమియ్యవు తండ్రి. ఆగో ఎత్తున్నోనికేమో బుద్ధి ఏవాయే, బుద్ధున్నోనికేమో ఎత్తి ఏవాయే. ఎట్ల బ్రతుకుడు తండ్రి? నా గర్భాన పుట్టిన కొడుకు లేరు, నా గర్భాన పుట్టిన బిడ్డ లేరు.
ఆగో అక్క పిలగన్నేమో అయినారు, చెల్లె పిలగన్ను చేతికి రారు. పరాయి పిల్లల గాజులు పెడితే పై కానుకు సేటు భ్రమలకు సేటు అంటారు. పరాయి పిల్లలు నాకెట్లయితారు తండ్రి? నా గర్భాన పుట్టిన కొడుకు కావాలి, నా గర్భాన పుట్టిన బిడ్డ కావాలి. కొడుకుల బిడ్డల సంతానం అయితే బ్రతుకుతాము. ఎవరన్నా ఒక్కరు వచ్చి సంతానం లేకపోతే ఇదే గుడి లోపల ఇద్దరాలు మొగలు చచ్చిపోతాము అని ఇద్దరాలు మొగలు గుడి లోపల ప్రాణ తపస్సు పట్టిండ్రయ్యా ఓ పెద్దలాలో. భార్య భర్తల కన్నీరు ఎండి కొండల్లో ఉన్న లోకాల శంకరునికి మేళ్ళ వందింది. ఇది అచ్చగాని కన్నీరా, పుచ్చగాని కన్నీరా, అన్నం లేని కన్నీరా, పిల్లలు లేని కన్నీరా, గొడ్డున్నదా గోవున్నదా, ఇది సంగముదా దాసరాని శంకరుడు ఎప్పుడు ప్రతిబంధమయంగానే ఆగో సుందరగిరి పట్ట వేరే రాజు, సుందరగిరి రాజు, రాజు భార్య సుగుణావతి ఇద్దరు మరుదులను ఇన్ని రోజులు 12 ఏళ్ళు కొడుకులు వాళ్ళు దాదుకుంటే లంగల్ల కూడిండ్రు లంగలై తిరుగుతాను, దొంగల్ల కూడిండ్రు వాళ్ళు దొంగలై తిరుగుతాను మరుదులు. అది వనపాల రాజు ధనపాల రాజు తిరుగుబోతులై తిరుగుతున్నాని బాగో మరుదులను తాని పెంచి పెద్ద చేసి 12 ఏళ్ల మధ్యమాయే. ఇన్ని రోజులకు సంతానమని పూజ కట్టింది. దాని కడుపు లోపల ఒక్క కొడుకు పుట్టేదున్నది. నేను కొడుకును ఓడిగట్టేస్తానన్నాడు ఆ శంకరుడు. అమ్మవారు కడుపు లోపల వజ్రమాణిక్యముల వంటి కొడుకు పుట్టేదున్నది, కొడుకును ఓడిగట్టేస్తా అని కొడుకు బలం పట్టుకొని లోకాల శంకరుడు ముందని మూడడుగులు ఎప్పుడేసరు నిజ రూపాన్ని నేనెట్లా ఉన్నది కోరడు అంటారు బట్టి బిరికడి ఆ మాకు బట్టి ఆగో బండారి బండారి అంటే కొంతమందికి తెలుసు బండారి, కొంతమందికి తెలియదు బండారి. బండారి అంటే పసుపు. తిరుపతిలో పుట్టింది తినని బండారి, కాసర పుట్టింది కచ్చపల్ల బండారి, మక్కర పుట్టింది మేరగల్ల బండారి, పాకిస్తాన్లో పుట్టింది పచ్చి బండారి. రారాజు మల్లన్న ఆదిరెడ్డి నీలమ్మ కన్న కొడుకు మల్లన్న దేవుడు పుట్టింది మనవాడు జరిగింది బెస్తవారు వారు వారు దేవుడు రాజ్యము.
దేవుడు ఆవు దేవుడు ఇవాళ ఉన్నవాడు లేకపోయింది దేవుడా.
ఆగో మక్కా పట్నం పోయి చెన్నా పట్నం పోయి మొక్కరాని దురుకల్ల మొక్కించి వడరాని దురుకల్ల ఓడించి కర్యావును కోసి కందూరు వేసి బండి గీరలు బండారేసిన మల్లన్న నీకు శరణార్థానే. నీకు గొల్లవారికి ఏతమ్మా గొప్పైన మేడలమ్మ యాల భోగాల కోడి ఆడదమ్మని కోడి బండారు పెట్టి మీరు ఇక్కడ యాపాకు పట్టి నేనే మాయలాకారణి, నా పేరే మాయలాకారణి, ఇక నేనే మాయలాకారణి, నా పేరే మాయలాకారణి. నేను వాది కన్ను ఆనంద కన్ను ఆది కట్టు ఆనంద కట్టురా, భూమి కట్టు తల్లి కట్టురా, ఏ భూత వేత వచ్చేటోని రాకడ కడతా, ఇక పోయేటోని పోకడ కడతా, నేను వాది కట్టు ఆనంద కట్టురా, భూమి కట్టు తల్లి కట్టురా, భూత వేత వచ్చేటోని రాకడ కడతా, పోయేటోని పోకడ కడతా, ఏ పోయేటోని పోకడ కడతా, కడి కుండ కడి మైసుని కడతా, బంగారం ఎల్లుని కడతా, పరమాలు కాస్తే పోతలింగ ఇన్ని కడితే నేను వద్దయ్యా. నేనే మాయలా కాని నా పేరే మాయలా కారని. నేను పుట్టు పుట్టు రా పుట్టు అంటేరా ఇక దండివాడు రసంగమయ్యారా, ఇక ఒళ్ళు మీద పట్టుకున్నాడు, ఇక ఒళ్ళు మీద పట్టుకున్నాడు శంకరుడు. పుట్టు పుట్టు అంటే ఒక్క 90 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తిండు. ఎడమ సంకకేసిండు ఏదు బట్టేడు ఎండుతోనే, కుడి సంకకేసిండు పందు బట్టేడు బయటతోనే. రిక్కల శూలం చక్కని సంగమయ్య గనగన గనగన గంటలు కొట్టుకుంటా నందిని పిలిచి నంది మీద కొలవాలి. పాడుబడ్డ గుడివేడికి ఎట్లా వస్తున్నాడు లోకాల శంకరుడు, ఎట్లా వస్తున్నాడు దేవుడు గుడి కాడికి. ఎక్కు తమ్ము దూరాము ఎవరి వాడు దగ్గర తొందర తుప్పల ముళ్ళున్నదా అని చెప్పలేదా, దారుల ముళ్ళున్నదా అని చెప్పలేదా కన్నా. అదో తొప్పల ముళ్ళున్నదా అని చెప్పలేదా జన్నా, దారుల ముళ్ళున్నదా అని చెప్పలేదా జన్నా. నువ్వు సరిగా తెల్లకెళ్ళి నువ్వు అగో సరిగా తెల్లకెళ్ళి నువ్వు అగో తెల్లని నీ గుళ్ళ పూజలు అంటున్నావా గనగన గంటాలు గంటలు పెట్టేనా, ఇక గనగన గంటాలు గంటలు పెట్టేనా. గుడి గుడి బేటీకి హర హర మహాదేవ శంభో శంకర.
శంభ.
ఓం నమో నారాయణాయ నమః.
ఓం నమో నారాయణాయ నమః.
శ్రీరామ రామ రామేతి
రామ రామ రామేతి
రమే రమే మనోరమే
రమే రమే రమక్క మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే.
రామ రామ వరాననమే.
ఏమంటే దేవుడు ఏమంటాడు, నువ్వేమంటున్నావు?
ఓ
చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద అన్నట్టుగా వచ్చిందేమో దేవుని గుడి కాడికి. నువ్వు చేసే పూజలేంది, నేనెట్లా పూజలు చేస్తానా, నువ్వెట్లా పూజలు చేస్తున్నావు?
అవ్వు చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద అంటే పోదాం పోదాం అంటే మొన్న కొండగట్టుకు తీసుకొచ్చింది. కొండగట్టుకు వచ్చిన వాళ్ళే గుళ్ళ పూజ చేసేద్దామని గుడి ముందట 2500 చెప్పులు కరిమేరలో కొనుక్కొని వచ్చి గుడి ముందట ఇడితి. గుళ్ళ పూజ చేసి వచ్చేటాళ్ళకు ఎవడో 2500 చెప్పులు ఎత్తుకొని పాయ.
మరి 2500 చెప్పులు ఎత్తుకొని ఎవడో పోతే నువ్వు అట్టుకనే వచ్చిన వానయ్యా.
అవ్వో నేను ఇటాడు చూసి 2500 చెప్పులు వేరే అని అటు ఇటు చూసిన ఏమో 3000 బూట్లు ఇంకెత్తుకొచ్చిన.
దొంగ.
మరి 3000 బూట్లు ఎత్తుకొచ్చినవా? అవేం చేసినావు?
అవ్వ పుట్టబోయే పొరగల్లో పని చేస్తే అని పిడిచిన పిడిచి ఆ పిడిచిలు అంటారు బీరువా పెట్టినా ఒకటి ఆడోళ్ళ వచ్చింది, ఒకటి మొగళ్ళ వచ్చింది.
అంతేనా?
అది పాడుగా
ఏ చేయక చేయక దొంగతనం చేస్తుంది.
దొంగతనం నాకు చేయరాదా?
అయ్యా భగవంతుడు వచ్చిండు, అటేడు పోయి మన బాధలు చెప్పుకుందాం పావయ్యా.
ఎవరు దేవుడా? ఇవ ఏం కొట్టుకున్నా ఒకటి రెండు ఏదా కొట్టుకుంటాడు. కొట్టుకొని కొట్టుకొని లాకులు లీక్ అయినాక ఇవన్నీ తీసుకొని జబ్బకేసుకొని వానికి పడిపోతాడు. మనం సపడేక పూజలు చేద్దాం పాటు.
హర హర మహాదేవ శంభో శంకర.
అప్పటికైనా ఇప్పటికైనా సత్యవంతులకు భగవంతుడు అటువంటి ఏదో రూపకంగా కనపడతాడట.
అయ్యో ఆగుతలేడు ఈ దేవుడు ఇవాళ. నిన్న మొన్న గిట్ల ఎవరు పోయారు?
ఆగో ఏదో రూపకంగా దర్శనమిస్తాడాట దేవుడు. దిక్కాయి వచ్చనా దీవాయి వచ్చనా అని కన్న తల్లి సుగుణావతి దేవి సంగమయ్య వేడికి రావో దేవుడా,
గజగా దనకాలే దేవుడు. జంగమయ్య వేడికి రావో దేవుడా,
సంగమయ్య వేడికి రావో దేవుడా,
అరుగు
వచ్చినాని నాదా ఆగయ్యా.
నుడు
ఏ ఊరు ఉన్నదయ్యా సంగమయ్యా?
దేవుడు ఉన్నాడయ్యా సంగమయ్యా. నువ్వు అడుగు, నువ్వు జరుగు, నేను ఏమి అంతని మనిషిని
ఆగాకు, మన బాధలు మన కట్టం చెప్పుకున్నాక నీ కట్టం నువ్వు చెప్పుకుందువయ్యా. సుందరగిరి పట్నం, నా పేరు సుగుణావతి దేవి, ఇగో నా భర్త, ఇగో నా భర్త,
ఏడి
లచ్చగా దనకాలే.
ఈయన పేరు సుందరగిరి మహారాజు. కొడుకులు కావాలి బిడ్డలు కావాలని ఎన్ని దేవతల పూజలు చేసినా ఏ దేవుడు మెచ్చలేదు.
నరాలు అవుతాయి.
అగో ఎక్కడికి పోయినా గిదే కథ, ఏం లాభం లేదయ్యా.
నన్ను కొడుకు.
అమ్మా ఒక్క మాట, నేను నీ మొగుడే.
ముసలాడు ఎక్కడి నుంచి వచ్చినవరా?
నా భర్త ఈయనే.
అయితే నీకేమన్నా డౌట్ ఆరా?
నేను అనుకుంటానుగా అంటే పాపం పొల్లేమో ముద్దు ఉన్నది, గోవు పోలే పొల్ల ముద్దుగున్నది.
అరే ముసలాడా,
నేను అనుకుంటానా మామ అవుతాడా, పెద్దనాయన అవుతాడా,
ఏమనుకుంటారు?
ముసలాడా ఎక్కడి నుంచి వచ్చినవరా?
తాత అవుతాడా అని నేను తాత అవుతాడు అనుకుంటాను. ఎవడవని పెళ్లి చేసిన లంజ కొడుకు.
అరే పెళ్లి చేసిన అయ్యగారు మంచివాడు, ఐదేళ్ళు పట్టుకొచ్చిన వాళ్ళు.
అయ్యా, కొడుకుల బిడ్డల కొరకు ఈ గుళ్ళల్లో పూజలు ఎత్తున్నాము. సంతాన బలం ఓడిగట్టవయ్యా ఓ సంగమయ్యా.
తండ్రి బిడ్డ సుగుణవతి, నీకు తప్పకుండా సంతానం ఇస్తా, కానీ కాసేపు నీ మొగడు ఇక్కడ ఉండదు, బయటికి పోవాలి.
కానీ అంటే కారణం ఉంటుంది.
అమ్మా నేను చూడద్దారా?
నువ్వు చూడాలి నీ పెన్ను, నీ భార్య.
ఎందుకురా అంటే నా పెండ్లం నేనుండగా నువ్వు సంతాన ఫలం ఎత్తితో నాకి
ఏయ్
నీకింత ఎట్లా
నేను కానద్దా?
ఎట్లా కట్టవయ్యా?
నేనంటే ఈ ఊరోళ్ళు పలారం.
ఏయ్ నువ్వు కోసేపు బయటికి పో, నీ పెన్నంతో నాకు పని.
అగో ఏమంటారు?
అంటే ముసలాడా నీ మెడకాయ మీద తలకాయ ఉండద్దు
తండ్రి వాళ్ళు ఉన్నాడయ్యా, ఏదో ఒక ముచ్చట చెప్తాడట, పొలం కడతాడట. ఉండు, దూరాలు ఉండు.
గట్ల
కొద్దిగా. కానీ నా పాపకారి కల్లా.
నీ కళ్ళు మంచి కాదు, నీ కళ్ళు పాలం చూస్తే రక్తం అయితే కొడుక.
అయ్యా సరే చెప్పు తండ్రి, ఆయన నా భర్త వెనుక.
ఆగో నా బిడ్డ సుగుణవతి, నీ కడుపు లోపల అందమైనటువంటి కొడుకు పుట్టేదున్నది బిడ్డ. ఆగో కొడుకు పుట్టినాక కోడి కష్టాలు తప్పై నీకు కోడి శరలు తప్పై ఆగో అందమైన కొడుకు నోడి కడతా, కొడుకు బలం పట్టవమ్మా ఓ సుగుణవతి.